హాయ్ అండి, welcome to my channel Ammu kitchen. మనము ఏ కర్రీ చేసినా సరే కడుపు నిండకూడదండి, మనసు నిండాలి, అంత కమ్మగా ఉండాలి ఏ కర్రీ చేసినా. ఈ వీడియోలో నేను ఎప్పుడూ మా ఇంట్లో చేసే రసాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రసంతో తింటే కడుపే కాదండి, మనసు కూడా నిండిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. స్మెల్ టేస్ట్ రెండు బాగుంటేనే మనకి మనసు కడుపు రెండు నిండుతుంది. ఒక మీడియం సైజ్ టమోటాని కొంచెం చింతపండు తీసుకొని వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈ రసాన్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం ఈ రసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ రసం చేసి పెడితే వాళ్ళు కడుపు నిండా కాదండి, మనసు నిండా తింటారు. టమోటా చింతపండు రెండు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం చేత్తోనే ఇలా నలుపుకోవాలండి. చేత్తోనే ఎందుకు నలపాలి, మిక్సీ వేయచ్చు కదా అనుకోవచ్చు. వంట చేసే చేతిలోనే ఉంటుందండి అమృతం అంతా. పిల్లలకి అన్నము అమ్మ చేత్తో పెడితే అమృతంలాగా ఉంటుంది అంటారు కదా, అలాగే వంట చేసే వాళ్ళ చేతిలో కూడా అమృతం ఉంటుందండి. వాళ్ళు ఎంత ఇష్టంగా మనకి చేసి పెడతారో అంత టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఒక్కసారి ట్రై చేయండి. మనం కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత సాల్ట్ వేస్తాం కదా, స్పూన్తో కాకుండా చేత్తో వేసి చూడండి. మనం ఇంకా మళ్ళీ టేస్ట్ చూడాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా సాల్ట్ అనేది సరిపోతుంది. ట్రై చేసిన వాళ్ళు నేను చెప్పింది నిజమా కాదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా రసాన్నంతా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ముందుగానే టమోటా చింతపండుని ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా తీసుకోదండి. నెక్స్ట్ టూ మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుంది. మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలి. ఇంగువ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి, ఆయిల్లో పసుపు వేసుకోవచ్చు. ఆనియన్స్ వేగేటప్పుడే రెండు వెల్లుల్లిని కూడా కచ్చపచ్చగా దంచుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న రసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. రసము కొంచెం ఒకసారి టేస్ట్ చూసి మరీ పుల్లగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. సాల్టు, పసుపు, కారము యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మరిగించుకోవాలి. కొంచెం పొంగొచ్చేటప్పుడు కరివేపాకుని యాడ్ చేసుకుందాము. కరివేపాకుని ఆయిల్లో వేసి వేయించుకునే కన్నా రసము, సాంబారు, గ్రేవీ కర్రీలు చేసేటప్పుడు కర్రీ కొంచెం ఉడికేటప్పుడు కరివేపాకుని నలిపి వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది. అంటే రసము, సాంబారు, కర్రీ వీటికి.
ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత రసం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. ఈ రసం మసాలా నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. రసం మసాలా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. రసం ఒకసారి పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క సెకండ్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ కమ్మని రసం రెడీ అయిపోతుంది. కర్రీ చేసినా కడుపు నిండటం కాదండి, మనసు కూడా నిండాలి. అంత టేస్టీ ఉండాలి, అలాగే అంత మంచి స్మెల్ కూడా రావాలి. ఒక్కసారి తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించాలి. మనం వంటని ఎంత ఇష్టంగా చేస్తామో టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.